సర్కారు బడికి క్యూ, 161 సీట్లు ఖాళీ, 630 మంది విద్యార్థుల దరఖాస్తులు. సిద్దిపేట ఇందిరానగర్ జెడ్పీహెచ్ఎస్లో ప్రవేశాల కోసం అర్హత పరీక్ష. ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులు ఇంటింటికి తిరిగి మీ పిల్లలను మా పాఠశాలలో జాయిన్ చేయించాలని తల్లిదండ్రులను కోరుకుంటున్నారు. కానీ ఈ ప్రభుత్వ పాఠశాలలో సీన్ రివర్స్గా మారింది. తల్లిదండ్రులే తమ పిల్లలను ఈ ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని ప్రవేశాల కోసం క్యూ కడుతున్నారు. అది ఎక్కడ అనుకుంటున్నారా? సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఇందిరానగర్ జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల. ఈ పాఠశాలను మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు దత్తత తీసుకున్నారు. కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా విద్యాబోధన అందిస్తుండటంతో ప్రవేశాలకు డిమాండ్ పెరుగుతుంది. ఈ పాఠశాలలో 1208 మంది విద్యార్థులు ఉన్నారు. రాష్ట్రంలోనే మూడో అతిపెద్ద ప్రభుత్వ పాఠశాలగా దీనికి గుర్తింపు వచ్చింది. 6 నుంచి 10వ తరగతి వరకు ఇందిరానగర్ ప్రభుత్వ పాఠశాలలో ఈ విద్యా సంవత్సరానికి గాను 6 నుంచి 10వ తరగతి వరకు ప్రవేశాలకు ఈ నెల 12వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించారు. 6వ తరగతిలో 200 సీట్లు ఖాళీగా ఉన్నాయి. అదే పాఠశాల ప్రాంగణంలోని ప్రాథమిక పాఠశాల విద్యార్థులు 5వ తరగతి పూర్తి చేసి 6వ తరగతి ప్రవేశం కోసం 61 మంది వచ్చారు. ఇంకా 129 సీట్లకు ఇతర పాఠశాలకు చెందిన విద్యార్థులను ఎంపిక చేస్తారు. 6 నుంచి 10వ తరగతి వరకు 161 సీట్లు ఖాళీగా ఉండగా ఇక్కడ 630 మంది విద్యార్థులు దరఖాస్తు చేశారు. దీంతో ప్రతిభ ఉన్నవారికి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈ నెల 13న విద్యార్థులకు ప్రవేశ పరీక్ష నిర్వహించారు. ఇక ఇఫ్లు దత్తత. ఇందిరానగర్ జిల్లా జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను హైదరాబాద్ చెందిన ఇఫ్లు English and foreign languages university దత్తత తీసుకుంది. 9వ తరగతి విద్యార్థులకు స్పానిష్, ఫ్రెంచ్, స్పోకెన్ ఇంగ్లీషు నేర్పిస్తున్నారు. 150 మంది విద్యార్థులకు వివిధ భాషలు నేర్పించారు. ఈ ఏడాది మరో 150 మందికి నేర్పించేందుకు ప్రణాళికలు రూపొందించారు. గురు శుక్రవారాల్లో ఆన్లైన్లో బోధిస్తుండగా తరగతి గదుల్లో శనివారం ప్రొఫెసర్లు నేరుగా వచ్చి బోధిస్తున్నారు. విద్యార్థులు దారుణంగా స్పానిష్, ఫ్రెంచ్ భాషలో మాట్లాడుతున్నారు. డ్రామా, స్కిట్లు, సాంగ్స్ కూడా పాడుతున్నారు. ఇక రోబోటిక్స్. ఇందిరానగర్ పాఠశాలలో రోబోటిక్స్ విద్యను హైదరాబాద్ చెందిన సోహం అకాడమీ హ్యూమన్ ఎక్సలెన్స్ అనే స్వచ్ఛంద సంస్థ అందిస్తుంది. 3 సంవత్సరాలుగా ప్రతి ఏడాది 100 మంది విద్యార్థులకు నేర్పిస్తున్నారు. వారంలో 2 రోజులు క్లాసులు నిర్వహిస్తున్నారు.